ఎవరని తెలుసుకున్నావు అంటున్నా.
రాముడైన ఆయన, యేసైన ఆయన, కృష్ణుడైన ఆయన, విష్ణువు ఆయన, ప్రతి ఒక్కటి ఈశ్వరుడైన, సర్వం ఒకటే.
ఉమ్, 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 ఉమ్.
ఎవరు ఎవరి పేరుతో తలుతారో వాళ్ళకి దేవుడు.
సరే పెద్దనా, నేనేం కాదన్నాను కానీ ఈ ప్రపంచంలో మన కోసం మనల్ని ప్రేమించి మన కోసం మనం చేసిన పాపముల కొరకు ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. మన కోసం ప్రాణం పెట్టినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు వారు. ఒక తల్లిదండ్రులు మన కోసం ప్రాణం పెట్టలేదు, ఒక స్నేహితులు మన కోసం ప్రాణం పెట్టలేదు, మన కుటుంబ సభ్యులు మన కోసం ప్రాణం పెట్టలేదు. కానీ మంచి వారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారు. ఇప్పుడు ఒక వ్యక్తి మంచి వ్యక్తి అనుకో, ఆ వ్యక్తి కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడతారు. దుర్మార్గుల కోసం, చెడిపోయిన వారి కోసం, పాడైన పోయిన వారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారా?
ఎవడు లే ఊరుకో.
ఆలోచించి ఎవరైనా పెడతారా?
టీ తాగుదాంపా, టీ తాగుదాం.
ఇప్పుడు నువ్వు మంచోనికైతే డబ్బులు ఇస్తారు, చెడ్డోనికి ఇస్తారా?
మీరు
మంచోనికైతే అన్నం పెడతారు, నీళ్ళు ఇస్తారు. అదే చెడ్డోడైతే ఆడ రాగానే పో పో అంటారు. కానీ దేవుడు యేసు ప్రభులో నీ కుడి చెంప కొడితే ఎడమ చెంప కూడా తిప్పు అన్నాడు అనమాట. అది మహాత్మా గాంధీ గారు చెప్పినారు. కానీ ఆయన కూడా బైబిల్లో ఉన్న సారాంశాన్ని తెలుసుకుని ఆయన చెప్పినాడు అనమాట. ఈ విధంగా ఎంతోమంది దేవుని మాటలు చెప్పి వారు ఎంతో హైలైట్ అయ్యారు అనమాట. కాబట్టి యేసు ప్రభువు మనకి ప్రేమ చూపించినాడు. స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు యేసు ప్రభు గురించి. ఏమన్నంటే, నేను ఒకవేళ యేసు ప్రభు జన్మించినటువంటి ఆ రోజుల్లో నేను పుట్టింటే నా హృదయంలో ప్రవహించే రక్తం చేత ఆయన పాదాలు కడిగేవాడిని అంటున్నాడు. అంటే అంత గొప్పవాడు అంటున్నాడు ఆయన గురించి. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏమంటున్నారంటే, గురువులు అని పిలువబడుటకు ఒకే ఒక వ్యక్తి ఆయన యేసు ప్రభు అంటాడు అనమాట. ఈ విధంగా చరిత్రలో ఎంతో మంది సాక్ష్యం ఇస్తున్నారు యేసు ప్రభు గురించి. ఆయన మన కోసము ప్రాణం పెట్టి మన కొరకు ఆ కొరడా దెబ్బలు భరించి మన కొరకు రక్తం చిందించాడు. హిందూ గ్రంథాలు కూడా చెప్తున్నాయి, రక్తం చిందించకోకుంటే పాప క్షమాపణ లేదంటున్నాడు.
కరెక్టే.
ఎవరు రక్తం చిందించారు చెప్పు? ఎవరు పాపాల కోసం మరణించారు చెప్పు? పంచాంగ అంటున్నాడు. అంటే 5 గాయాలు కలిగినటువంటి వ్యక్తి యేసు ప్రభు వారికి 5 గాయాలు అయ్యాయి. 2 చేతులకి, తలకి, ఈ 2 కాళ్ళకి, ఎన్ని 5 గాయాలు అయ్యాయి. కాబట్టి ఆయన మన కోసం 5 గాయములు భరించి, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు భరించి, ఆయన ఒక చుక్క రక్తపు బొట్టును కూడా మిగిలించుకోకుండా తన శరీరంలో ఉన్న రక్తమంతటిని కూడా మన కోసం దారం పోసాడు అన్నమాట. అందుకే దేవుని వాక్యం ఏమంటుందంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, శుద్ధినిగా చేస్తుంది అంటున్నారు. ఇప్పుడు మనకు కూడా ఏదన్నా కొన్ని కొన్ని ఇంత ఒక చుక్క వేసినా కానీ అది నీట్గా శుభ్రపరుస్తుంది అనమాట. ఇప్పుడు యాసిడ్ అనేది ఉంటుంది కదా, యాసిడ్ అది కొంచెం పోసినా అనుకో ఏదన్నా మురుకున్నా కానీ క్లీన్ చేసేస్తుంది అనమాట. అలాగన మన బట్టలకి కూడా ఏదైనా మురికి చుట్టిందనుకో మనం నీట్గా సర్దేసి పెట్టేస్తాం. అలాగే యేసుక్రీస్తు మన శరీరం అంతా కూడా పాపం అనేది చేసాం. ఆ పాపం అనేది మనం యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం కడుక్కోవాలి, శుద్ధి చేసుకొని మనం మంచి మార్గంలో జీవించాలి. నేను కూడా ప్రభుని నమ్ముకొని త్రాగి తిరిగి అనేక చెడు జీవితం జీవించేవాడిని. కానీ ప్రభుని దగ్గరకు వచ్చినాక తర్వాత వాటన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నా. అంటే దేవుడు మనల్ని ఏం ఆశిస్తున్నాడు, ఏం కోరుకుంటున్నాడు అంటే మనం అర్పించే బలి ఆయన కోరడం లేదు. ఇప్పుడు ఈ దేవుడు ఏమంటాడు, ఆకాశము నా సింహాసనం అంటాడు, భూమి నా పాదపీఠం అంటున్నాడు. సమస్తము కూడా ఆయన ఇచ్చింది. మనం ఏమిచ్చాం దేవునికి చెప్పు? ఒక 5 నిమిషాలు గాలి పీల్చుకోకుంటే నువ్వు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినామంటే ఎన్ని లక్షలు ఉన్నా కానీ డాక్టర్కి వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి దేవుడు గొప్పవాడు పెద్ద ఆయన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. కాబట్టి ఆయన గురించి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఫలానా వైద్యుడు మంచి వ్యక్తి అంటే ఆయన దగ్గరికి పోతాం, లేదా లేదా, అవునా కదా? అలాగే దేవుడు కూడా మనిషికి పాప క్షమాపణ కావాలి, మన ఆత్మకు రక్షణ కావాలి. మనం మరణించిన తర్వాత ఆ మోక్షాన్ని పరలోకాన్ని పొందుకోవాలన్నమాట. కాబట్టి ఎవరు ఇస్తారనేది తెలుసుకో, సరేనా? ఖచ్చితంగా నీకు పాంప్లెట్.
కానీ యా ఊరు?
మళ్ళీ.
సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమ.